హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఇంట్లో బండలు తుడిచేసి పూజ చేసిన తర్వాత ఇంకా మా వారైతే మాత్రం కూరగాయలు తీసుకొచ్చారనమాట. ఇంకా కూరగాయలు ఏంటంటే కుప్పగా అలానే పెట్టే పెట్టేసేసారనమాట. వేటికాటికి శుభ్రంగా సర్దుకుంటాను నేను. టమాటాలు ఏగా ఉంటాయి, చక్కగా మనం తీసినేటప్పుడు వండుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే మాత్రం ఏ కూరగాయలు ఆ కూరగాయలు డివైడ్ చేసి చక్కగా అయితే ఫ్రిడ్జ్లో సర్ది పెట్టుకుంటాను. పచ్చిమిరకాయలు మాత్రం వేరే కవర్లో వేసి పెట్టుకుంటాను. కూరగాయలు అయితే కలపను అనమాట. మనం పచ్చిమిరపకాయలు కూరల్లోనే కాకుండా టిఫిన్లోకి వాటిల్లో కూడా వాడుతూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఒక కవర్లో పెట్టుకుంటాను. పెట్టుకుని వాటికాటికైతే సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. ఈరోజు అయితే నేను టమోటా వంకాయ కూర చేశాను. మా పిల్లలకి చాలా చాలా ఇష్టం. అది వంకాయలో పచ్చిపప్పు వేసి వండితే మాత్రం ఇంకా ఇష్టంగా తింటారు. అయితే పచ్చిపప్పు నానబెట్టడం మర్చిపోయాను, ఇంకా అది నానేటప్పుడు లేట్ అయిపోయిందిలే అని చెప్పేసి నేనైతే వంకాయ టమోటా చేసేసి వాళ్ళకల్లా క్యారేజీ పెట్టేశాను. క్యారేజీ ట్వెల్వ్ కల్లా వచ్చేస్తాను అనమాట. మార్నింగ్ ఎయిట్ కాబట్టి అబ్బాయి వచ్చేస్తాడు, ఎయిట్కి తీసుకెళ్తాడు. మళ్ళీ ట్వెల్వ్ కల్లా క్యారేజీకి వస్తాడు అనమాట. అందుకని చెప్పేసి ట్వెల్వ్ అయ్యేటప్పటికల్లా చక్కగా వాళ్ళకైతే క్యారేజీ ప్రిపేర్ చేసేసి ఇంకా సర్దేసేసి ఇంకా అబ్బాయికి ఇచ్చేసేసారనమాట. ఇంకా అబ్బాయి తీసుకెళ్ళిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా మా వారు ఎగ్స్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆమ్లెట్లు వేయమన్నారు అనమాట. అందుకని చెప్పేసి మా ఇద్దరికి కలిపి ఆమ్లెట్లు అయితే వేసేసేసాను. వేసి ఇంకా భోంచేసి ఆయన బయటికి వెళ్ళారు. ఎప్పుడైనా కానీ మా వారు వచ్చే వరకు మాత్రం నేను భోంచేయను. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నాకు అలవాటు అనమాట. ఆయన పన్నెండు గంటలకు వచ్చినా, రెండు గంటలకు వచ్చినా, మూడు గంటలకు వచ్చినా ఆయనతోనే నేను భోంచేస్తాను. నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ కూడా ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పని అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి తింటాను అనమాట. తిన్న తర్వాత ఆయన బయటికి వెళ్తారు. ఒకవేళ ఎప్పుడైనా వర్క్ అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి అన్నప్పుడు మాత్రం ఆయన బయట టిఫిన్ చేస్తారు. ఇంకా నేను ఇంట్లో పూజ చేసిన తర్వాత లేట్గా టిఫిన్ చేస్తాను అనమాట. కానీ మా వారు మాత్రం ఎక్కడున్నా ఎంత పని ఉన్నా కానీ ఒకటిన్నర రెండు అయ్యేటప్పటికల్లా ఇంటికి వచ్చేసేస్తారనమాట. ఎందుకంటే నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పేసి ఫస్ట్ నుంచి ఇద్దరికి అలా అలవాటు అయిపోయింది. అందుకని చెప్పేసి అలానే తింటాము. ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా మా పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసేసారు. రాగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసేసుకుని ఇంకా ఆకలి టిఫిన్ ఏమైనా ఏమైనా స్నాక్స్ చేయమ్మా అని అడిగారు అనమాట. ఎక్కువగా నేను బ్రెడ్ ఎగ్ కలిపి చేస్తూ ఉంటాను. వాళ్ళకి కూడా ఇష్టంగా తింటారు. అడిగిద్ది అనమాట. బ్రెడ్ ఇంట్లో ఉందంటే మాత్రం కంపల్సరీ ఎగ్తో చేయమా బ్రెడ్ అని చెప్పి అడుగుతారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇంట్లో అయితే బ్రెడ్ ఉంది తొందరగా అయిపోయిద్ది అని చెప్పేసి నేను కూడా బ్రెడ్ వేసి చక్కగా ఎగ్లో వేసి చేసేసారనమాట. మా చిన్న అమ్మాయికి మా పెద్ద అమ్మాయికి చాలా ఇష్టం. మార్నింగ్ టిఫిన్కి కూడా తింటారు ఎలానే. అయితే మా చిన్న అమ్మాయి మాత్రం కాలుతుందమ్మా నువ్వు పెట్టు అని చెప్పి అడిగింది. ఇంకా సరేలే అని చెప్పి కాలుతుంది అంద కదా అని చెప్పి మంచి ఆకలి మీద ఉందని చెప్పేసి నేనైతే చక్కగా తినిపించేసాను. ఇదేనండి ఈరోజు బ్లాక్. నచ్చితే లైక్ చేసి.